అందరికీ నమస్కారం. మనం ఈరోజు శ్రీమన్నారాయణీయం నుంచి నారాయణ భట్టతిరి కృతం వారు రాసిన దాని నుండి మనం నాలుగవ దశకం చదువుకుందాం, పారాయణ చేసుకుందాం. ఇంతవరకు మనం చదువుకున్న మొదటి మూడు దశకాలు ఒకటవ రాగంలో ఉన్నాయి. ఇప్పుడు మనం చదవబోయే నాలుగవ దశకం రెండవ రాగంలో ఉంటుంది. ముందుగా ధ్యాన శ్లోకాలు చదువుకుని తర్వాత నాలుగవ దశకం చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. ద్వితీయ పరి ద్వితీయ స్కంద పరిచ్ఛేదం నాలుగవ దశకం అష్టాంగ యోగ యోగ సిద్ధి వర్ణనం. ఇది రెండవ రాగంలో ఉంది. కల్యతాం మమ కురుష్వ తావతీం కల్యతే భవదుపాసనం యయా స్పష్టమష్టవిధయోగచర్యయా పుష్టయా సుతవ తుష్టిమాప్నుయాం. కృష్ణ ప్రభు, నిన్ను చక్కగా ఉపాసించుటకు తగిన ఆరోగ్యమును నాకు ప్రసాదించుము. అష్టాంగ యోగమును సంపూర్ణముగా అనుష్ఠించుట వలన నీ అనుగ్రహమును త్వరగా తప్పక పొందగలను అని విశ్వసించుచున్నాను. బ్రహ్మచర్య దృఢతాభిభిర్యమై ఆప్లవాది నియమైశ్చ పావితాః కుర్మహే దృఢమి దృఢమమీ సుఖాసనం పంకజాద్యమపి వా భవత్పరాః. కృష్ణ స్వామి, మీ భక్తులమగు మేము దృఢమైన బ్రహ్మచర్యము, ప్రతిదినము స్నానము మొదలైన యమ నియమముల చేత పవిత్రులమై సుఖాసనమున లేక పద్మాసనమున స్థిరముగా కూర్చుని యోగమును అభ్యసింతుము. తారమంతరను చింత సంతతం ప్రాణవాయుమభియమ్య నిర్మలా ఇంద్రియాణి విషయాదథాపహృత్య అస్మహే భవదుపాసనోన్ముఖాః. కృష్ణ ప్రభు, మేము మనస్సునందు ఓంకారమును ధ్యానించుచు ప్రాణాయామమును ఆచరించుచు ప్రాణవాయువును బంధించి నిర్మలులమై ఇంద్రియముల నుండి విషయముల నుండి మరి మరల్చి నీ ఉపాసన చేయుదుము. అస్ఫుటే వపుషితే ప్రయత్నతో ధారయేమధిషణాం ముహుర్ముహుః తేన భక్తిరసమంతరార్ద్రత ముద్వహేమ భవదంఘ్రిచింతకాః. కృష్ణ స్వామి, నీ స్వరూపమును ధ్యానించుచున్నాము. అయినను అది మాకు స్పష్టముగా గోచరమగుట్లేదు. కనుక బుద్ధి ద్వారా పదే పదే ప్రయత్నపూర్వకముగా ధారణ చేసేదము. ఈ సాధన వలనను నీ పాదపద్మములను నిరంతరము చింతించుచుండుట వలన భక్తి రసములో మునకలిడుచుందుము. విస్ఫుటావయవ భేద సుందరం త్వద్వపుస్సుచిరశీలనావశాత్ ఆస్ ఆశ్రమం మనసి చింతయామహే ధ్యానయోగ నిరతా స్వదాశ్రయాః. కృష్ణ ప్రభు, నీ పాదపద్మములను ఆశ్రయించి ఎంతో కాలము ధారణము ధారణ చేయుచు ధ్యానయోగమున నిరతములమగుదుము. తత్ఫలితముగా సు సర్వాంగ సుందరమైన నీ స్వరూపము మా హృదయములందు స్థిరముగా నిలిచి ఉండును. అప్పుడు ఎట్టి శ్రమయు లేకుండగానే నీ స్వరూపమును మనసున ధ్యానించెదము. ధ్యాయతాం సకలమూర్తిమీదృశీం ఉన్మిషన్ మధురతాహృతాత్మనాం సాంద్రమోదర స్వరూపమాంతరం బ్రహ్మరూపమయితేవ భాసతే. కృష్ణ పరమాత్మ, సమస్త కళలతో శోభిస్తున్న నీ ఇట్టి నీ మూర్తిని ధ్యానించుచు వారి హృదయములలో అది గోచరమొగటుచే వారు పరవశించిపోదురు. అప్పుడు సచ్చిదానందఘన పరబ్రహ్మ స్వరూపము వారి హృదయములలో భాసమానమగును.
తత్స్వ తత్సమాస్వదన రూపిణీం స్థితిం త్వత్సమాధిమయి విశ్వనాయక ఆశ్రితా పునరతః పరుచ్యుత వారభేమహి చ ధారణాదికం. కృష్ణ జగన్నాయక, సర్వాంగ శోభితమైన నీ స్వరూపమునందే మా మనస్సులు నిరంతరము లగ్నమై ఉండటచే సమాధి స్థితిని పొందెదము. ఏ కారణము వలనైనను ఆ సమాధి స్థితి నుండి జారినచో మరల నీ పాదములను ఆశ్రయించి ధారణ ధ్యానాదులను ఆరంభించెదము. ఇత్తమభ్యసన నిర్భలో నిర్భరోల్లసత్ త్వత్పరాత్మసుఖ కల్పితోత్సవాః ముక్తభక్తకులమౌలితాం గతాః సంచరేమ సుఖనారదాదివత్. కృష్ణ ప్రభు, ప్రగాఢమైన భక్తితో ఇట్లు సాధన చేయుట వలన ఆత్యంతిక సుఖానుభూతిలో ఓలలాడుదుము. అప్పుడు జీవన్ముక్తులుగా భక్త శిరోమణులైన శుక నారదాదుల వలె మేము నిరాసక్తులమై సంచరించెదము. త్వత్సమాధి విజయేతు యః పునః మక్షు మోక్షరసిక క్రమేణ వా యోగవశ్యమనిలం షడాశ్రయైః ఉన్నయత్యజ సుషుమ్నయాసనైః. జన్మరహితుడవైన పరమాత్మ, ఈ విధముగా సమాధి అవస్థను పొందుట్లో సంపూర్ణముగా సఫలమైనందువలననే వెంటనే లేక కాలక్రమేణా మోక్షతత్పరుల మగుదుము. అప్పుడు అష్టాంగ యోగము ద్వారా ప్రాణవాయువును స్వాధీనమును తెచ్చుకుని మూలాధారాది షట్చక్రములను సుషుమ్న అను నాడి ద్వారా మెల్లమెల్లగా శిరస్సునందున్న బ్రహ్మరంధ్రము వరకు తీసుకొని వచ్చెదము. లింగదేహమపి సంత్యజన్నధో లీయతే త్వయి పరే నిరాగ్రహః ఊర్ధ్వలోకకుతుకీతు మూర్ధతః సార్ధమేవ కరణైర్నిరీయతే. కృష్ణ కృష్ణ, ఇట్టి సమాధి స్థితికి చేరిన వారిలో సద్యోముక్తిని కోరుకునేవాడి వారు లింగ అంటే సూక్ష్మ శరీరమును కూడా పరిత్యజించి పరాత్పరుడవైన నీ యందు లీనమగుదురు, అనగా సాయుధ్యముక్తిని పొందుదురు. ఈ విధముగా గాక మరికొందరు భక్తులు బ్రహ్మలోకము మొదలగు ఊర్ధ్వలోక వైభవాలను చూచుటకు కుతూహలపడుతూ ఉంటారు. వారు ప్రాణములను బ్రహ్మరంధ్రము ద్వారా వదిలి ఇంద్రియాదులతో కూడు కూడిన సూక్ష్మ శరీరముతో ఆయా లోకములకు చేరుచున్నారు. అగ్నివాసరవలరక్షపక్షగైః ఉత్తరాయణ జుషా చ దైవతైః ప్రాపితో న విపదం భవత్పరో మోదవాన్ ధ్రువ పదాంతమీయతే. కృష్ణ. స్వామి, సద్యోముక్తిని కోరెడు వారు అగ్ని, దిన, వాసర, శుక్ల పక్ష, ఉత్తరాయణ అధిష్టాన దేవతల ద్వారా అర్చిరాది మార్గము ద్వారా సూర్యలోకమును పొందుదురు. అచట సంతతము భగవత్పరాయణులై ధ్రువపదమును చేరుదురు. ఆస్థితోథమహరాలయే యదా శేషవక్త్రదహనోష్మణార్జ్యతే ఈయతే భవదుపాసనయాస్తదా వేదస పదమత పురైవ వా. కృష్ణ. ప్రభు, ధ్రువమండలమును చేరిన తర్వాత నిన్ను సదా ఆశ్రయించి ఉన్న భక్తుడు బ్రహ్మకల్పమైన ఆయుష్యులు కల భృగువు మొదలైన మహర్షుల నుండి మహర్లోకమునకు చేరుకొనెను. అక్కడి నుండి పోవునప్పుడు ఆదిశేషుని వేయి ముఖముల నుండి వెలువడి అగ్నిజ్వాలలు అన్ని దహించును. అట్టి అగ్నిజ్వాలలయందు మ్రగ్గుచు క్రమముగా బ్రహ్మదేవుడు నివసించు సత్యలోకమును చేరుకొను. నీ పరమానుగ్రహం వలన ఆ భక్తుడు ఆదిశేషుని అగ్నిజ్వాలల్లో పడి బాధలు చెందకుండా ముందుగానే బ్రహ్మలోకమును కూడా చేరుకొనవచ్చును. తత్ర వా తవ పదేథవా వసన్ ప్రాకృత ప్రళయయేతి ముక్తతాం స్వేచ్ఛయా ఖలు పురా విముచ్యతే సంవిభిద్య జగదండమోజసా. కృష్ణ. పరమాత్మ, బ్రహ్మలోకముకు సత్యలోకమున లేక నీ ఉండెడు విష్ణులోకమున ఉండి బ్రహ్మ ప్రళయమును ప్రాకృత ప్రళయం ఏర్పడినప్పుడు బ్రహ్మదేవునితో కలిసి నీ భక్తుడు ముక్తిని పొందును. లేక బ్రహ్మాది లోకములందు అతడు విరక్తుడైనచో మహాప్రళయమునకు ముందే యోగబలము చేత బ్రహ్మాండ భాండమును భేదించుకొని మోక్షమునందును. తస్య చక్షితిపయో మహోనిలద్యో మహత్ప్రకృతి సప్తకావృతి తత్తదాత్మకతయా విషన్ముఖ సుఖీ యాతి తే పరమ పదమనావృతం విభో. కృష్ణ. ప్రభు, యోగి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అను పంచభూతములు మహత్వము ఇందు అహంకారము కూడా చేరును. మూల ప్రకృతి అంటే మాయ అను బ్రహ్మాండమును బ్రహ్మాండమునకు సంబంధించిన ఏడు ఆవరణములందు ఆయా ఆవరణ రూపమును ప్రవేశించును. అచ్చట పరమానందము సంభవి అనుభవించి తిరువకు ఎట్టి ఆవరణము లేని నీ నీ ఉండు ప్రదేశమునకు చేరుకొనుము. అర్చిరాదిగతి మీదృశిం వ్రజన్ విచ్యుతిం న భజతే జగత్పతే సచ్చిదాత్మక భవద్గుణోదయాన్ ఉచ్చరంతమనిలేశ పాహి మాం. కృష్ణ, ఓ జగన్నాయక, సచ్చిదానంద రూప, గురువాయూరు పరాధనాథ శ్రీకృష్ణ, ఈ విధముగా అర్చ అర్చిరాది మార్గమున తేజ మార్గమున పోయిన యోగీశ్వరుడు అచ్చట చ్యుతి లేనివాడై పునర్జన్మను ఏమాత్రము పొందడు. అతడు నిత్యముక్తుడగును. స్వామి, ఈ విధముగా నీ కళ్యాణ గుణములను గానము చేయుచున్న నన్ను రోగాది బాధల నుండి కరుణించు. అష్టాంగ యోగము యోగ సిద్ధి అను నాలుగవ దశకము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణ చరణా పాద చరణారవిందార్పణమస్తు.